ఆహార భద్రతా కార్డులకు సంబంధించి లబ్ధిదారులు ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ విషయమై వనపర్తి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శ్రీనాథ్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఆహార భద్రతా కార్డు ఉన్నవారంతా తప్పనిసరిగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలన్నారు. స్థానికంగా లేకపోయినా ఉన్నచోట సమీపంలోని రేషన్ షాపుకు వెళ్లి ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చని చెప్పారు.
ఈకేవైసీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మన రాష్ట్ర ప్రభుత్వం గత సెప్టెంబర్ అక్టోబర్ నుంచి కూడా ఈకేవైసీ చేస్తుంది. ఈకేవైసీ అనేది ఒక కార్డులో ఆరుగురు ఉన్నారనుకోండి, ఎక్కడెక్కడో చదువుకొని పిల్లలందరూ ఉద్యోగాలు చేయడానికి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. ఈ ఈకేవైసీ అనేది ఆ కార్డులో ఆ ఆరు వ్యక్తులు ఉన్నారా లేదా అనేది మనము ప్రతి ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ అంటే బయోమెట్రిక్, మనం అందరం వెళ్ళేసి బయోమెట్రిక్ అనేది ఇవ్వాలి తప్పనిసరిగా. బయోమెట్రిక్ ఈకేవైసీ, ఈ ఎలక్ట్రానిక్ నో your customer అనేది ఎందుకు ఇవ్వాలి అంటే మేము ఈ కార్డుదారులం అనేసి మీరు చెప్పడం జరిగింది. నవీకరణ అంటే మేము ఉన్నాము, మేము తీసుకుంటున్నాము అనేసి. కార్డులలో మన పెద్దవాళ్ళు కోవిడ్లో కానీ కొన్ని అనారోగ్య కారణాల వల్ల కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దయచేసి అట్టి వాళ్ళందరివి కూడా వాళ్ళవి తప్పనిసరిగా వెళ్ళి అవి అప్డేషన్ చేయించుకోవాలి. అవి ఏం చేస్తారో అప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి పేర్లు తీసేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అట్లాంటి పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మన కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించినచో అట్లాంటి వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళేసి ఇమ్మీడియట్గా మీ కార్డును జతపరుస్తూ ఆ తహసీల్దార్ ఆఫీస్లో అందరి పేర్లు డిలీట్ చేయడం జరుగుతుంది.